Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది మాధురి. తుంగతుర్తి నియోజకవర్గం నాగారం మండలం ఆరాధ్య ఫౌండేషన్ నాయకుల సమాచారం మేరకు మండల పరిధిలోని మాచిరెడ్డిపల్లి గ్రామ నివాసి నాతిరాణి సత్తమ్మ గుండెపోటుతో మరణించడంతో వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి వారి కుటుంబానికి ఆర్థిక సాయం 5,000 రూపాయలు అందించి మనోధైర్యం ఇచ్చిన తాడోజు వాణి శ్రీకాంతరాజు, తెలంగాణ ఉద్యమకారులు, ఆరాధ్య ఫౌండేషన్ చైర్మన్ వారు మాట్లాడుతూ, నిరుపేద కుటుంబానికి చెందిన సత్తమ్మ మరణించడంతో వారి పెద్ద కూతురికి రేచీకటి, చిన్న కూతురికి కంటి చూపులేదు. వాళ్ళ నాన్నకి పక్షవాతం, ఆర్థిక స్తోమత లేదు. దయచేసి మీకు తోచిన సాయం చేయగలరని కోరారు. మీరిచ్చే ప్రతి రూపాయి వాళ్ళకి ఏదో ఒక విధంగా సాయపడుతుందని, దానితో పాటుగా ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలను వారి కుటుంబానికి చేరవేయాలని అధికారులను, ప్రజాప్రతినిధులను కోరారు. అందరూ స్పందించి ఆ పేద కుటుంబానికి చేయూతను అందించాలని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆరాధ్య ఫౌండేషన్ రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షులు జయపాల్ నాయక్, ఫౌండేషన్ రాష్ట్ర మహిళా నాయకురాలు లక్ష్మి, సూర్యాపేట జిల్లా నాయకులు దువ్వగిరి చెరివెల్ల శ్రీనివాస్, ప్రవీణ్, నియోజకవర్గ నాయకులు లావుడియ వెంకన్న, నాగారం మండల నాయకులు ఆకుల మల్లేష్, మాధ యాదగిరి, నాతి యాకస్వామి, జాటోత్ నవీన్, రాజు, తుంగతుర్తి మండల ఎస్టీసెల్ అధ్యక్షులు నాగు నాయక్, మండల నాయకులు రవి నాయక్, ఆంగోతు వెంకన్న, భూక్య గోపి, సురేష్, లింగనాయక్, రాజు, వెంకన్న, కండ్యానాయక్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్, ఎండి కర్ణకుమార్.
ఇక్కడనే వస్తారండి, ఇక అక్కడ పోతే.
Thank you అమ్మ. ఏం బాధపడకు, ఉందాంలే. ఎప్పుడైనా ఇబ్బంది ఉంటే ఎవరైనా ఫోన్ చేయించినా ఏదైనా ఇబ్బంది ఉంటే సాయం చేద్దాంలే. ఆ? ఏడవకు. ఇక మనం కూడా ఏం ఉండం కదమ్మా, ఎప్పటికి ఉండలేము కదా భూమి మీద. మనం కూడా వెళ్ళిపోతాం, ఒకళ్ళ ముందు ఒకళ్ళు వెనక. బాధపడకు, ఏం కాదు, దేవుడే చూసుకుంటాడు అంతా.
ఆయన మొత్తం పక్షవాతం వచ్చి ఏం పని చేయలేడు, ఆయన కూడా వాళ్ళు
ఏడవకు, ఏం కాదు, ఏం కాదు, అందరం ఉన్నాం ఇక్కడ, అందరం ఉన్నాం, అందరం చూసుకుంటాం. ఏం కాదు.
అన్నీ
కృష్ణ దేవుడు ఎట్లో గట్ల మనల్ని చూడక మానడు. ఏడవకు, బాధపడకమ్మా. వాళ్ళకు కూడా భయం మీ అక్కగా, మీ అక్క
ఈ అమ్మాయి అట్లా పడకుండా పెట్టలే, కేవలం పని చేసుకుంది, వాళ్ళని సాదుకుంది అంతే.
ఖచ్చితంగా చేస్తానులే. మళ్ళీ ఏదైనా ఇబ్బంది ఉన్నా నువ్వు ఫోన్ చేసి యాకే చేస్తాడు, మన యాదగిరి అన్న చేస్తాడు. ఏడవకు, ఏం బాధపడకు, సరేనా? ఓకే అమ్మ.